పంట రుణమాఫీపై ఎక్స్ వేదికగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ప్రభుత్వంపై విమర్శలు ఎక్కుపెట్టారు. రుణమాఫీ అయిన రైతుల కన్నా కంటతడి పెట్టిన కుటుంబాలే ఎక్కువన్నారు కేటీఆర్. అన్ని విధాల అర్హత ఉన్నా ఎందుకు రుణమాఫీ కాలేదో చెప్పేవారే లేరన్నారు. రెండు సీజన్లైనా రైతు భరోసా ఇంకా షురూ చేయలేదని విమర్శించారు. జూన్లో వేయాల్సిన రైతు భరోసా ఆగస్టు దాటుతున్నా రైతుల ఖాతాల్లో జమ చేయలేదని ఆక్షేపించారు. కౌలు రైతులకు ఇస్తానన్న పదిహేను వేల మాటేంటని ప్రశ్నించారు కేటీఆర్. రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయల హామీ ఇంకా అమలు కాలేదని నిలదీశారు. కాంగ్రెస్ అంటేనే మొండి చేయి అని మరోసారి తేలిపోయిందని ట్వీట్ చేశారు కేటీఆర్.